హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి రోజు బుజ్జగణపైకి ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్ళ పాయసం చేస్తాం కదా. పాలు విరిగిపోకుండా ఉండ్రాళ్ళు చెదిరిపోకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చిట్కాలు చెప్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి, లేదంటే మీకు ఏది వీలైతే అది పెట్టుకోండి. మనం ఏ కప్పుతో బియ్యం పిండిని తీసుకుంటామో అదే కప్పుతో కప్పును వాటర్ని అయితే వేసుకోవాలి. ఈ వాటర్లోకి కొంచెం పంచదారని వేసుకోండి, ఎందుకంటే ఉండ్రాలు చప్పగా ఉండకుండా ఉండడానికి కొంచెం పంచదారని వేసి ఇలా ఒకసారి కరిగించండి. చూడండి, ఇలా పంచదార మొత్తం కరిగిపోయాక కొంచెం అంటే కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, ఆ కప్పు బియ్యం పిండిని ఇలా మరుగుతున్న వాటర్లోకి వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇగోండి, ఇలా మొత్తము పిండిని బాగా కలపాలి, కింద అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్న బియ్యం పిండిని స్టవ్ ఆఫ్ చేసుకొని దగ్గరికి అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. కొంతమంది బియ్యం పిండి పచ్చిపిండిని తీసుకుంటారు, నేను ఇక్కడ ఎండు పిండిని అయితే తీసుకున్నాను. పచ్చిపిండికి గ్లాసుడికి కొంచెం వాటర్ని తగ్గించి బియ్యం పిండి వేసి ఇలా సేమ్ బియ్యం పిండిని ముద్దలా చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఉండ్రాళ్ళ ముద్దని ఒక ప్లేట్లోకి వేసి చల్లగా చేసుకోవాలి.
చూడండి, ఈ ఉండ్రాళ్ళ ముద్ద ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీరే చూడండి. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళ ముద్ద చల్లగా అయిన తరువాత బాగా కలుపుకోవాలి, దగ్గరికి ఒక చిన్న ముద్దలా చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిట్కా చెప్తానండి. ఏంటా చిట్కా అనుకుంటున్నారా? మనము ఉండ్రాళ్ళ ముద్ద చేసినప్పుడు కొంచెం పలచన అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అప్పుడు మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, ఆ ఉప్మా రవ్వ కొంచెం ఇందులోకి వేసి కలుపుకుంటే ఆ ముద్ద అనేది టైట్గా వస్తుంది, చాలా బాగుంటుంది.
అప్పుడు ఆ ఉండ్రాళ్ళు అనేవి సాఫ్ట్గా మంచిగా బాల్స్లా వస్తాయి. ఇలా ఉండ్రాళ్ళ ముద్దనైతే ఒక దగ్గరికి చేసుకొని మనకి చేతులకి నెయ్యినైనా లేదంటే వాటర్నైనా చేయికి అప్లై చేసుకొని కొంచెం కొంచెం ముద్దను తీసి బాల్స్లా చేసుకోవాలి రౌండ్గా. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న బాల్స్లా చేసుకోవచ్చు. ఇంకా చిన్నలు చేసుకోవాలంటే ఇంకొంచెం చిన్నలైనా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉండ్రాళ్ళని అన్నీ ఇలా చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఈ ఉండ్రాళ్ళు చిన్న చిన్న ముద్దను తీసి చేయడానికి చిరాగ్గా అనిపిస్తుంది.
ఇలా ఒకసారి కొంచెం పెద్ద ముద్దనే చేతిలో పట్టుకొని కొంచెం కొంచెం తీసి చేసుకుంటే ఇలా ఈజీగా అయిపోతుంది. ప్లేట్లో తీసి చెయ్యాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎలా అయితే ఫాస్ట్గా అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చెయ్యండి ఫ్రెండ్స్.
నా ఉండ్రాళ్ళు
ఉండ్రాళ్ళు మొత్తం నేను ఇలానే చేశాను. నాకు ఫాస్ట్గా ఉండ్రాలు చేయడం అయితే అయిపోయింది. ఇగోండి ఉండ్రాళ్ళన్నీ చేసేసా. ఈ ఉండ్రాలని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులన్నర పాలను తీసుకోవాలి.
మీరు
కావాలంటే ఇంకొంచెం పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలు మరిగేలోపు మనము ఉండ్రాల్లోకి వేసుకోవడానికి పిండిని ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ నేను వరి పిండినే తీసుకుంటున్నా. కొంతమంది అయితే ఉండ్రాళ్ళ ముద్దనే పల్చగా నీళ్లు పోసి చేస్తారు ఉండలు లేకుండా. నేను ఇక్కడ బియ్యం పిండిని నార్మల్గా తీసుకున్నాను, ఎండు పిండి. ఒక కప్పులోకి 2 స్పూన్ల బియ్యం పిండిని తీసుకొని కొంచెం కొంచెం వాటర్ని వేసి ఇలా కలుపుతూ ఉండండి వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఒక
ఒక్కసారి వాటర్ వేసుకోవడం వల్ల పల్చగా అయిపోతుంది. అందుకే కొంచెం కొంచెం వాటర్ని వేస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండండి. ఇలా పేస్ట్ మాత్రం మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. చూడండి, పాలు అయితే మరిగిపోయాయి. ఈ పాలు మరీ ఎక్కువగా మరిగించుకోకండి, నార్మల్గా ఒకసారి ఇలా మరిగితే సరిపోతుంది. ఈ మరుగుతున్న పాల్లోకి మనం ఏ కప్పుతో బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో చక్కెరను వేసుకోవాలి. కావాలి అంటే మీరు చక్కెర తినేవాళ్ళు 3/4 కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చక్కెర మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చక్కెర మొత్తం కరిగించుకోవాలి. ఇలా చక్కెర మొత్తం కరిగించుకున్న వాటిలోకి తురుము పెట్టుకున్న 1 కప్పు కొబ్బరిని అయితే వేసుకోవాలి. ఇలా తురుముకున్న కొబ్బరిని వేసుకున్నాక కొంచెం మరిగించుకోవాలి. ఇలా ఒకసారి మరిగించుకున్నాక ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉండ్రాళ్ళని, ఆ ఉండ్రాళ్ళని మొత్తం ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపండి. ఇలా ఉండ్రాళ్ళు వేసిన వెంటనే కలుపుకుంటే చెదిరిపోతాయేమో అనుకుంటారు, కానీ ఇక్కడ ఏమీ చెదిరిపోవు. ఉండ్రాళ్ళని చూడండి, నేను వేసిన వెంటనే కలుపుతున్నా. ఇప్పుడు ఉండ్రాళ్ళను అయితే ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే ఉడికించుకోవద్దు. ఇలా ఒకసారి ఉడికించుకుంటే చాలు. ఇలా పైనకి ఒకసారి తెరిలితే సరిపోతుంది. ఉండ్రాళ్ళు అయితే ఉడికిపోతాయి. చూడండి, చాలా మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయాయి ఉండ్రాళ్ళు అయితే. మనకి ఉండ్రాళ్ళ పాయసం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇలా ఉండ్రాళ్ళు ఉడికిపోయిన తరువాత మనం పిండిని ఇలా పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఈ ఉండ్రాళ్ళ పాయసంలోకి వేసుకుంటే కొంచెం చిక్కగా అవుతుంది, బాగుంటుంది. పిండి దార పెట్టిన తరువాత ఉండ్రాళ్ళు ఒక్కసారి ఉడికితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించుకుంటే దగ్గరికి అయిపోయి చిక్కగా అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా
ఇలా దించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అట్టి చిక్కగా కాక పలచగా కాక మీడియం సైజులో ఉన్నప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని అయితే వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఉండ్రాళ్ళ పాయసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక కళాయి తీసుకొని స్టవ్ పైన పెట్టి అందులోకి కొంచెం నెయ్యిని వేసి కొంచెం జీడిపప్పుల్ని ఎండు ద్రాక్షని వేసి నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆవు నెయ్యినే ఇంట్లో చేసుకున్నది వేసుకున్నా, మీరు కావాలంటే మీకు అందుబాటులో ఉన్నది మంచి నెయ్యిని వేసి ఫ్రై చేసుకోండి. ఇలా జీడిపప్పులు కొంచెం ఫ్రై అయ్యాక ఉండ్రాళ్ళ పాయసంలోకి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జీడిపప్పులు వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటే అంతేనండి, సింపుల్గా నిమిషాల్లో రెడీ అయిపోయే ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా చక్కగా సాఫ్ట్గా ఉండ్రాళ్ళు అయితే వచ్చాయి. చూడండి, మీరే చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఒక కప్పులోకి వేసి దేవుడికి నైవేద్యం పెట్టుకుంటే వావ్, చాలా బాగుంటుంది కదా. మరి మీరు కూడా ఉండ్రాళ్ళ పాయసంని ఇలా రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఎలా వచ్చాయో ఉండ్రాళ్ళ పాయసం కామెంట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే. Thank you for watching.